Telangana రాష్ట్రం, సిరికొండ మధుసూదనాచారి ఈ రెండు పదాలు పక్కపక్కనే పెట్టి చూస్తే మనకు ఎన్నో విషయాలు స్ఫురిస్తాయి. ఉమ్మడి రాష్ట్రంలో సిరికొండ మధుసూదనాచారి రాజకీయంగా సుదీర్ఘ ప్రయాణం చేసిన వ్యక్తిగా మనకు కనిపిస్తారు. ఆయన నాటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ నుంచి మొదలుకొని నేటి ముఖ్యమంత్రి kcr వరకు సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో సిరికొండ మధుసూదనాచారి పోషించిన పాత్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోతుంది. అటువంటి వ్యక్తి రాష్ట్రం ఏర్పడ్డాక భూపాలపల్లి నుంచి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించి మొదటి శాసనసభాపతిగా చరిత్రలో నిలిచారు. అదే స్థాయిలో చరిత్రలో నిలిచే విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన భూపాలపల్లిలో శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధన సిద్ధాంతకర్త అయినటువంటి jayashankar సార్ పేరుతో భూపాలపల్లి కేంద్రంగా జిల్లాను సాధించారు. గత ఎన్నికలకు ముందు భూపాలపల్లికి ఇచ్చిన హామీలను నెరవేర్చడమే కాకుండా సుమారు 2000 కోట్ల రూపాయలతో ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. భూపాలపల్లి నగర పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా మారే క్రమంలో పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. ఆయన assembly లో speaker గా కూర్చున్నప్పటికీ ఆయన మనసంతా నియోజకవర్గంలోని సమస్యలపైనే ఉండేదని ఎన్నో మార్లు ప్రజల మధ్య తన మనసులోని మాటను విప్పారు. నియోజకవర్గంలోని 7 మండలాల్లోని అన్ని గ్రామాలకు లింకు రోడ్లను, కల్వర్టులు, వాగులపై వంతెనలు నిర్మించారు. కుల, మత, రాజకీయ వైరుధ్యాలను పట్టించుకోకుండా అడిగిన వారికి, అడగని వారికి పారదర్శకంగా ప్రభుత్వ పథకాలను అందించారు. రాష్ట్రంలోని అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గాల్లో తన నియోజకవర్గమే ముందుండాలని పోటీపడి అభివృద్ధిని పరుగులెత్తించారు. నిరుపేదలకు సరైన వైద్యం అందించాలనే లక్ష్యంతో chityala సామాజిక ఆసుపత్రిని ఉన్నతీకరించడమే కాకుండా భూపాలపల్లి పట్టణంలో 100 పడకల ఆసుపత్రిని నిర్మించి దానిని 200 పడకల ఆసుపత్రి స్థాయికి పెంచేందుకు అనుమతులు సాధించే దిశగా కృషి చేశారు.
సింగరేణి కార్మికుల కోసం 1000 కోటర్ల పనులు నిలిచిపోతే త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకొని పనులు పూర్తి చేయించారు. భూపాలపల్లి నుంచి చెల్పూర్ వరకు 8 కిలోమీటర్ల దూరం సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేసి రికార్డు సృష్టించారు. గ్రామంలో ఎంతోమంది నిరుపేదలు రోగాల బారిన పడి లక్షలాది రూపాయలు అప్పులు చేసి ఆసుపత్రుల పాలైతే వారిని ఆర్థికంగా నిలదొక్కునేందుకు సీఎం సహాయ నిధి కింద వేలాది మందికి ఆర్థిక చేయూతనందించి భరోసా ఇచ్చారు. గిరిజన మైనార్టీ గురుకులాలు ఏర్పాటు చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో అభివృద్ధి కనిపిస్తుంది. విశ్వసనీయతకు మారుపేరుగా నిలిచి ప్రజాపక్షం నిలుస్తూ పోతున్న సిరికొండ మధుసూదనాచారిని మళ్లీ గెలిపించుకుందామనడంలో తప్పు లేదనిపిస్తోంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి kcr speaker సిరికొండ మధుసూదనాచారి గురించి అన్న మాటలను గుర్తు చేసుకుందాం. తెలంగాణ ఉద్యమ క్రమంలో తమరితో పంచుకున్న అనుభూతులను నేను ఈ జన్మలో మర్చిపోలేనని, ఉద్యమ నిర్మాణంలో ఉద్యమ సాఫల్యత కొరకు అవలంబించాల్సిన వ్యూహరచనలో తమరు నాకు అందించిన సహకారం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇది చారిత్రాత్మకమైన ఘట్టం. తెలంగాణ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ సందర్భం. కొలువుతీరి ఉన్న తొలి తెలంగాణ శాసన సభాపతిగా తమరు ఈరోజు పదవీ బాధ్యతలు చేపట్టడం పట్ల ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, ఒక వ్యక్తిగా ప్రజలు ఇచ్చిన అవకాశంతో ఈరోజు ఇక్కడ సభలో నాయకుడిగా సంపూర్ణమైన సంతృప్తిని, సంపూర్ణమైన నా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను అని ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2014 జూన్ 10 రోజున మధుసూదనాచారి గురించి అన్న మాటలివి.
ఇగో ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టుల్లి, షేర్ చేయుల్లి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయుల్లి, గట్లనే గడ గంట బొమ్మ ఉంటే దాన్ని నొక్కుల్లి.